ఇందిరమ్మ చీరల్ని ఆడబిడ్డలకు పంచాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ బాధ్యత మొత్తము సీతక్క గారికి అప్పచెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
టోటల్ ఎస్హెచ్జి మెంబర్స్ మనకి లక్ష ముప్పై ఏడు వేల మంది ఉన్నారు. సో తర్వాత మనం కొత్త ఎస్హెచ్జి ఉమెన్స్ని కూడా పీడబ్ల్యూడి ఎస్హెచ్జిస్, ఎల్డర్ ఎస్హెచ్జిస్, కిషోర బాలికలు వీళ్ళందరినీ కూడా మనం క్రియేట్ చేసినాము. సో ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ అబవ్ ఉంటారో సో వాళ్ళందరికీ కూడా మనం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో మీరు మీ మీ మండల మహిళా సమైక్యాలకి ద్వారా మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ మీ వివోలకి, సో వాళ్ళకి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ మీ ఈ ఈ ఎవరైతే గ్రూప్స్ ఉంటాయో సో ఆ గ్రూప్స్ ఆ గ్రూప్ లీడర్స్కి వాళ్ళందరూ కూడా సమాచారం ఇవ్వండి. మనకి ఒక ఆస్కారం ఉంటుంది. సో వీళ్ళందరూ కూడా మహిళా సంఘంలో ఒక ఇది ఉన్నది, ఒక ఐడెంటిటీ లాగా కూడా ఉంటుంది మనకి. సో ఇందాక చూపెట్టిన దాంట్లో కూడా ఇప్పుడు.